నమస్కారం అండి. Mammy Madam ఛానల్కు సుస్వాగతం అండి. మీరు చక్కగా మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా సంతోషం అండి. ఎండలండి, విపరీతమైన ఎండలండి. అబ్బాబ్బాబ్బా, ఎండలు బయటికి పోవాలంటే భయం వేస్తుందండి. అసలు 9, 8:30 కూడా ఎండ ఫుల్గా ఉంటుంది. దాని యొక్క తీవ్రత ఎక్కువ అనిపిస్తుందండి. మరి పనులు ఉంటాయి కదా, అదొకటి ఇదొకటి ఏదో ఒక పని ఉంటుంది, జాబులు ఉంటాయి, ఏదో ఒక పని మీద ఎక్కడికో ఒక దగ్గరికి పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. మరి కొంచెం తీరిక చేసుకొని ఎండల నుండి, ఎండల భారీ నుండి, సూర్యుని ఎండ నుండి మనం ఎలా కాపాడుకోవాలి? కొన్ని చోట్ల 52 కూడా పోతుందండి, సెల్సియస్ డిగ్రీస్ వరకు కూడా ఎండ పోతుంది. ఎండాకాలం ఇంత దారుణంగా అయితే నాకు తెలిసి ఎక్కువైతే నేనైతే ఎప్పుడూ చూడలేదండి. అసలు బయటికి వెళ్ళాలంటేనే వేడి గాలులు, వడగాలులు వస్తూ ఉన్నాయి. ఇటువంటి టైంలో మనం ఎండాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? కొందరు బాడీలో హీట్ ఎక్కువగా ఉంటుందండి, కొందరు బాడీలో మామూలుగా చల్లగా ఉంటుంది. సమశీతోష్ణ స్థితి గల శరీరాలు కూడా ఉంటాయండి. ఏది ఏమైనా వాతావరణాన్ని బట్టి మన శరీరంలో మార్పులు రావడము సహజం అండి. మరి మనం ఎండకు వెళ్ళాలి అని కంపల్సరీ వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళు ఏం చేయాలి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి? ఎవరైనా కూడా ఎండకు వెళ్ళే ముందు ఆ తర్వాత ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? సాధారణంగా మన బాడీలో వాటర్ చాలా ఉండాలండి. 5 లీటర్స్ వాటర్ ఇప్పుడు ఈ ఎండాకాలం సరిపోయేటట్టే అనిపించట్లేదు నాకు. మజ్జిగ చాలా తాగాలండి. మరి చలవ చేసే ఫ్రూట్స్ లాంటివి తినాలండి. మరి చాలా వస్తున్నాయి మనకు, వాటర్ ఉన్నాయి, అన్నీ వస్తుంటాయి. మన కర్బూజా తర్బూజా అంటారు కదా, ఆ రెండిట్లలో ఏదో ఒకటి పండు మధ్యాహ్నం పూట తినొచ్చండి. ముఖ్యంగా ఇళ్ళలో ఉన్న వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఇంట్లో వాళ్ళందరూ వాటర్ ఎక్కువగా తాగే విధంగా చూడాలండి. ఫ్రిడ్జ్ వాటర్ చల్లగా ఉంటుంది కదా అని చాలామంది ఫ్రిడ్జ్ వాటర్ తాగుతారండి. కానీ ఫ్రిడ్జ్ వాటర్ వేడి అండి. ఈ వేడికి తోడు ఆ వేడి కూడా ఎక్కువ అవుతుంది. చల్లగా ఉన్నంత మాత్రాన ఫ్రిడ్జ్ వాటరు చలువ అయితే చేయవండి. కూజాను కుండను ఏదో ఒకటండి. కుండ పేదవాళ్ళ ఫ్రిడ్జ్ అని అనుకోవచ్చు చాలామంది, కానీ కుండను వాడడం అంత మంచిది ఇంకా ఏది లేదండి. కూజా కూడా వాడొచ్చండి. వీలుని బట్టి కుండ కానీ కూజా కానీ తెచ్చుకోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే రాత్రిపూట అన్నము ఉన్నప్పుడు మిగిలిపోయినప్పుడు అందులో పాలు, ఒక గ్లాస్ పాలు పోసి ఒక చెంచా పెరుగు వేసి అది తెల్లారి వరకు ఉంచి దాన్ని పొద్దున్ననే కలుపుకొని నీళ్ళు పోసుకొని కలుపుకొని ఆ మజ్జిగ అన్నం తిని, అంటే ఉల్లిగడ్డలండి. ఉల్లిగడ్డ లేదా పచ్చిమిర్చి చిన్నపిల్లలు అయితే తినరు, కానీ పెద్దవాళ్ళు ఉల్లిగడ్డ లేదా పచ్చిమిర్చి ఏ టిఫిన్ కూడా అవసరం లేదండి. అది తిని వెళ్ళి మళ్ళీ పని చేసుకొని లంచ్కి వచ్చి లంచ్ చేయొచ్చండి. వేడి చేసే కూరగాయలు ఎక్కువ తినొద్దండి. ముఖ్యంగా ఈ మజ్జిగది మాత్రం, మజ్జిగ అన్నంది మాత్రం చేసుకోవచ్చండి. పెరుగన్నం మాత్రం వేడండి. కొన్ని ఓన్లీ మజ్జిగ మాత్రం 7 నీళ్ళు ఒక గ్లాస్ గడ్డ పెరుగు, 7 గ్లాసుల నీళ్ళు. మజ్జిగ నిర్వచనం అండి. సాధారణంగా మజ్జిగ అంటే ఒక గ్లాస్ పెరుగుకి, గడ్డ పెరుగుకి 7 గ్లాసుల నీళ్ళు కలిపితే దాన్ని మజ్జిగ అంటారు అనేది నాకు తెలిసిన విషయం. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారండి. ఇది ఎవరిని మనం తప్పు పట్టే పని లేదు. వాళ్ళ వాళ్ళ అనుకూలతను బట్టి చేసుకుంటూ ఉంటారు. నీళ్ళు బాగా తాగాలండి. చలవ చేసే వస్తువులు తినాలండి. పండ్లు సాధారణంగా ఏ కాలానికి సంబంధించిన ఆ కాలానికి వస్తూనే ఉంటాయండి. మనకు తర్బూజా, కర్బూజా ఇవి ఉన్నాయండి చలవ చేసేటివి. ఇంకా కీరా దోసకాయ అండి, అవి తినొచ్చు. చలవ చేసే పదార్థాలను ఎక్కువగా తీసుకోవాలండి. ఎండకు వెళ్ళినప్పుడు ఏదైనా వైట్ డ్రెస్ వేసుకొని పోవడం మంచిదండి. కలర్ డ్రెస్సులు అయితే సూర్యుని వేడిని తొందరగా అబ్జర్వ్ చేస్తుందండి. మన బాడీ ఇంకా వేడి అనిపిస్తుందండి. బ్లాక్ డ్రెస్ మాత్రం అస్సలు వేసుకోవద్దండి ఎండాకాలము. బ్లాక్ డ్రెస్ హీట్ను తొందరగా అబ్జర్వ్ చేస్తుంది. ఇంకా మనకు ఘోరమైన ఎండ ఉంటుందండి. అప్పుడు నెత్తికి ఏదైనా టవాల్ అంటే స్టైల్ కోసం చూసుకోవద్దండి, మనకు వడదెబ్బ కొట్టకుండా చూసుకోవాలి. ఎప్పుడు ఒక నిమ్మకాయ మనకు జేబులో పెట్టుకోవాలి. నిమ్మ నీళ్ళైనా తాగేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు నిమ్మ వాటర్ షర్బత్ లాంటిది ఏదైనా తాగవచ్చు. మజ్జిగ కూడా తాగిపోవచ్చండి. మన ఉల్లిగడ్డలు వేసి మజ్జిగ వేసి చేసుకుని తాగితే చాలా చలువ అండి. పెరుగన్నం తినిపోతే అన్నిటికంటే బెస్ట్ అండి. కావాలని పని కట్టుకొని వెళ్ళి మనం బజారుకు పోయి తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మజ్జిగ చేసి ఇంటిల్లిపాదికి కొంచెం జీలకర్ర పొడి, మజ్జిగలో జీలకర్ర పొడి, ఉప్పు, మన కరివేపాకు, కొంచెం కొత్తిమీర లాంటివి వేసి దాన్ని జాలి బట్టి తీసుకోవచ్చండి. మనం అటు ఇటు మన గ్లాసులలో ఇటు ఇటు వడబోసినా కూడా వాటి ఫ్లేవర్ వచ్చేస్తుందండి. కొత్తిమీర, కల్జమాకు, మన ఏంటి మన జీలకర్ర వేయచ్చండి. చిటికెడు ఉప్పు కంపల్సరీ వేయాలండి. ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకుంటే మంచిదండి. ఎందుకంటే బీపీలు చాలామందికి బీపీ ఎక్కువగా ఉంటుందండి. హై బీపీ కానీ లో బీపీ కానీ ఉంటా ఉంటాయి. దీనికి సంబంధించింది పెరుగన్నం తినడం బెస్ట్ అండి. పెరుగు పొద్దున్న రాత్రి వండిన అన్నంలో మిగిలిన అన్నం మిగిలకపోతే కూడా మనం పొద్దున్న వండుకొని పెరుగు నైట్ పెరుగు తోడు పెట్టుకొని మధ్యాహ్నం ఎండపూట మధ్యాహ్నం మాత్రమే పెరుగు తినాలండి, రాత్రి తినొద్దు. ఎందుకు తినొద్దు అంటే ఆయాసం వస్తుందండి, కఫం పేరుకుంటుంది. నైటు మాత్రం పెరుగు కానీ మజ్జిగ కానీ ఎండాకాలము అసలు ఎండాకాలం కాదు ఏ కాలమైనా అసలు నైట్ పెరుగు తినడం మంచిది కాదండి.
మధ్యాహ్నం మాత్రమే పెరుగు వేసుకొని దాంట్లో నీళ్ళు పోసుకొని తినాలండి. పెరుగులో గడ్డ పెరుగు తింటారు చాలామంది, కానీ గడ్డ పెరుగు వేడండి. అదే కొన్ని నీళ్ళు పోసుకొని తినొచ్చు. మజ్జిగను తినొచ్చండి. ఈ విధంగా తీసుకున్నట్టయితే మనం వడదెబ్బ నుండి మనల్ని మనము రక్షించుకుంటామండి. మనం అయిపోయిన తర్వాత, అంతా అయిపోయిన తర్వాత అరే అరే ఇప్పుడే బయటికి పోయిండు, అయ్యో అప్పుడు ఇలాగ అయిపోయిందా అని పశ్చాత్తాపపడే పరిస్థితి మనము తెచ్చుకోవచ్చండి. తెచ్చుకోవద్దండి. పరిస్థితులు మన చేతిలో ఉన్నప్పుడే మనం హాయిగా ఉంటామండి. పరిస్థితులు మన చేయి దాటిపోయిందంటే కష్టమండి. కనుక ఎండ నుండి మనల్ని మనం రక్షించుకుందాం. ఎండకు చాలా మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం ఎండలో మాత్రం తిరగకండి. మీకు ఏ పనులు ఉన్నా 10 o'clock లోపలనే చేసుకోండి, లేదా 4 తర్వాత బయటకు వెళ్ళండి. అట్లా టైం టేబుల్ పెట్టుకుంటే మీకు ఏమీ కాదండి. Thank you.